పరకామణి చోరీ కేసులో ఫిర్యాదుదారు టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం సంచలనంగా మారింది. అనంతపురం జిల్లా కోమలి దగ్గర సతీష్ కుమార్ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. మొన్న రాత్రి రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కిన సతీష్ కుమార్ నిన్న ఉదయం రైల్వే ట్రాక్పై ఆయన మృతదేహం లభ్యమవడం అనుమానాలకు తావిస్తోంది. అసలేం జరిగింది? సతీష్ కుమార్ మృతిపై పోలీసుల వర్షనేంటి? ఆయనది హత్య, ఆత్మహత్య? తిరుమల పరకామణి చోరీ కేసులో కీలక పరిణామం. ఈ కేసులో టీటీడీ పూర్వపు ఏవీఎస్ఓ సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి ఇప్పుడు సంచలనంగా మారింది. తొలుత ఈ చోరీకి సంబంధించి ఫిర్యాదుదారుడిగా ఉన్న ఆయన తర్వాత లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. అయితే దీనిపై కోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు కావడం, సిఐడి విచారణ ప్రారంభమైన తరువాత ఫిర్యాదుదారుడిగా భావిస్తున్న సతీష్ కుమార్ మృతి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఇది ఆత్మహత్యగా తొలుత భావించారు. అయితే ఆయన మృతదేహాన్ని పోస్టుమార్టం నిర్వహించిన వైద్యులు మాత్రం హత్యగా నిర్ధారించారు. దీంతో ఏపీలో ఇది ఒక సంచలన అంశంగా మారే అవకాశముంది. ఇప్పటికే తిరుమలలో జరిగిన వివాదాలకు సంబంధించి దర్యాప్తులు జరుగుతున్నాయి. ఇప్పుడు సతీష్ కుమార్ హత్యతో మరో విచారణ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. తిరుమల పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి పనిచేసేవాడు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో రవికుమార్ పరకామణిలో విదేశీ కరెన్సీని చోరీ చేస్తూ పట్టుబడ్డాడు. అప్పట్లో టీటీడీ విజిలెన్స్ విభాగంలో సతీష్ కుమార్ పనిచేసేవారు. పరకామణిలో రవికుమార్ చోరీ చేసిన విషయంపై సతీష్ కుమార్ ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. అయితే అప్పట్లో లోక్ అదాలత్లో ఈ కేసు రాజీ కుదిరించారు. అప్పట్లో టీటీడీ పెద్దల ప్రాబలంతో ఈ రాజీ జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత జర్నలిస్టు శ్రీనివాస్ వేసిన ప్రజా ప్రయోజన పిటిషన్తో హైకోర్టు స్పందించింది. సిఐడి విచారణకు ఆదేశించింది. అప్పట్లో ప్రభుత్వంతో పాటు టీటీడీ పెద్దలు రవికుమార్ ఆస్తులను కొంతమేర టీటీడీకి రాయించారు. మిగతా మొత్తం తమ పేరుతో రాయించుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ కేసు విచారణ ప్రారంభమైతే కుట్ర కోణం వెలుగులోకి వస్తుందని అంతా భావించారు. విచారణ అధికారుల ఎదుట ఈ నెల ఆరున సతీష్ కుమార్ హాజరయ్యారు. ఆయన నుంచి విచారణ అధికారులు వివరాలను సేకరించారు. మరోసారి విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పారు. విచారణకు వస్తుండగా ఘటన. గుంతకల్లు రైల్వే డివిజన్లో జీఆర్పీసీఐగా విధులు నిర్వహిస్తున్నారు సతీష్ కుమార్. పరకామణి కేసుకు సంబంధించి రెండోసారి విచారణకు హాజరయ్యేందుకు బయలుదేరారు. ఇంతలోనే ఆయన మృతి చెందారు. అయితే ఆయనను గొడ్డలితో హత్య చేశారని ప్రాథమిక నిర్ధారణలో తేలింది. మృతదేహం పోస్టుమార్టంలో కూడా అదే తేలినట్లు తెలుస్తోంది. దీంతో ఇది మరోసారి రాజకీయ సంచలన అంశంగా మారింది. రిజర్వ్ పోలీస్ విభాగం నుంచి డిప్యూటేషన్ పై వచ్చారు సతీష్ కుమార్ టీటీడీకి. అక్కడ విజిలెన్స్ ఇన్స్పెక్టర్గా సేవలందించారు. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ఏవీఎస్సీగా ప్రమోషన్ పొందారు. ఆ సమయంలోనే పరకామణిలో చోరీ జరిగింది. తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే అప్పటి ప్రభుత్వ పెద్దలతో పాటు టీటీడీ పెద్దల ఒత్తిడిలో లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో భారీగా చేతులు మారినట్లు తెలుస్తోంది. అప్పటి పెద్దల చేతిలో సతీష్ కుమార్ పావుగా మారినట్లు ప్రచారం నడుస్తోంది. అయితే ఇప్పుడు వైసీపీ సతీష్ కుమార్ హత్య కాదు ఆత్మహత్య అని ముందుగానే ప్రచారం చేయడం విశేషం. దీంతో దీని వెనుక ఎవరి హస్తముందో తెలియాల్సి ఉంది. అయితే ఏపీ రాజకీయాల్లో ఇదో సరికొత్త అంశంగా మారే అవకాశం కనిపిస్తోంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.